అటువంటి సంస్కర్తలుగా ఉన్న సందర్భంలో మనమందరం కూడా అనేక పోరాటాల్లో భాగస్వాములైన నాయనలారా. తందాన దేవనందనాన తరిగిదగుం ధరిత. బాబు జగ్జీవన్ రామ్ పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ఐదో తారీఖున బీహార్ రాష్ట్రంలోని బీహార్ రాష్ట్రంలోని షాబాదు జిల్లాలోని చాంద్వా గ్రామంలో వాసంతిదేవి శోభిరాములకు ఎనిమిదవ సంతానంగా పుట్టినటువంటి గొప్పైన వ్యక్తిరో తందాన దేవనందనాన తరిగితగుం తరిత. ఆ చిరుప్రాయంలో పాఠశాలకు వెళ్ళిన ఆయన జగ్జీవన్ రాము పాఠశాలకు పోయిన తర్వాత ఆ పాఠశాలలో ఉన్నటువంటి పంతులలో చాలా మంది జగ్జీవన్ రావుకు సపోర్ట్ చేసేవాళ్ళు. కానీ ఆ పాఠశాలలో ఉన్నటువంటి ప్రిన్సిపాల్ మాత్రం కుల వివక్షతను చూపుతున్నటువంటి రోజులు నాయన. తందాన దేవనందనానం. ఆ విధంగా జగ్జీవనం పాఠశాలలో విద్యా బోధన చేస్తున్న సందర్భంలో, విద్యను ఆర్జిస్తున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి అందరి పిల్లల మాదిరిగా ఈ పిల్లగాడు ఉండే వాళ్ళు అందరికి దాహమైనట్లు ఈయనకు దాహమైంది. ఒకరోజు ఒకరోజు ఒక పూట ఆయన అక్కడ ఉన్నటువంటి కుండలో ఉన్నటువంటి నీళ్లు తాగుతున్న సందర్భంలో ఆ ప్రిన్సిపాల్ చూసిండు, అక్కడ ఉన్నటువంటి కొంతమంది టీచర్లు చూసిండు, అక్కడ ఉన్నటువంటి పిల్లలు చూసిండు. జగ్జీవన్ రామ్ ఈ నీళ్ళని తాగిండు, ఈ కుండను పట్టుకున్నాడు కాబట్టి ఈ కుండను నీళ్లు తాగితే మేము మైలపడిపోతామని అక్కడ ఉన్న పిల్లలు గాని, అక్కడ ఉన్నటువంటి టీచర్లు గాని, అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గాని ఆ కుండని ఎమ్మడి వలగొట్టిన నాయనలారా. తందాన దేవనందనాన తరిగితగుం తరిత. అక్కడ ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ ఆరు సంవత్సరాల వయసులోనే ఏందబ్బా నేను కూడా మనిషి, ఆ పిల్లలు లాగా నేనున్నాను, వాళ్ళకంటే ఒక రవంత ఎక్కువ చదువుకుంటున్నాను, కానీ నాకు యువ వివక్షత ఏందని అనుకున్నాడు. అనుకున్న సందర్భంలోనే ఆయనకు ఆలోచన అయితే వచ్చింది. ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ కూడా ఒక ఆలోచన వచ్చింది. ఏమంటే అరే ఈ సమయ ఈ మా స్కూల్లో మూడు రకాల తెగల పిల్లలు ఉన్నారు, ఒకరు హిందువులు ఉన్నారు, ఒకరు క్రిస్టియన్, ఒకరు ముస్లింలు ఉన్నారు. ఆ విధంగా రెండు కుండలు నీళ్ళు పెట్టిండు. హిందూ కుండల్లో హిందువులే నీళ్లు తాగాలని, అదేవిధంగా ముస్లిం కుండలో ముస్లింలు నీళ్లు తాగాలని కండిషన్ పెట్టిండు. బాబు జగ్జీవన్ రాము బాబు జగ్జీవన్ రాము హిందువే కదా, హిందూ కుండలో నీళ్లు తాగనీకపోతే ఆ ప్రిన్సిపాల్ కానీ, అక్కడ టీచర్లు కానీ, అక్కడ పిల్లలు కానీ జగ్జీవన్ రాము దగ్గర రానిచ్చే పరిస్థితి లేదు నాయనలారా. తందాన దేవనందనాన తరిగిత తరిత. చిరుప్రాయంలో ఉన్నటువంటి జగ్జీవన్ రాము అక్కడ ఉన్నటువంటి కుండం చూసిండు, ఈ కుండం చూసిండు, ఆ కుండం చూసిండు. నేను జన్మత హిందువునే కదా, నేను హిందూ కుండలు నీళ్లు తాగాలనా, ముస్లింల కుండలు నీళ్లు తాగాలనా, కాబట్టి నేను హిందూ హిందూ కుండలు నీళ్లు తాగితే నేను హిందువుని అయిపోతా, ముస్లింలకు దూరం అయితా, ముస్లింల నీళ్లు తాగితే నేను అసలే హిందువుని కదా, ముస్లింల నీళ్లు తాగితే ఇక్కడ నాకు హిందువులు దూరం అవుతారు, కాబట్టి ఈ రెండు కుండలు వలగొట్టిన నాయనలారా.
తందాన దేవనందనాన తరిగిదొగుం సరిత. చిరుప్రాయంలోనే పోరాటాన్ని ఎంచుకున్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ ఆ పాఠశాలలో ఉన్నటువంటి వివక్షతను చూసిండు, వర్ణ వివక్షతను చూసిండు, అక్కడనే అనుకున్నాడు ఈ మార్పు చేయాలని. చిరుప్రాయంలోనే బాబు జగ్జీవన్ రామ్ కంకణం కట్టుకున్నటువంటి కార్యదీక్ష దక్షిణాయలారా ఆ దాన దేవనందనాన ఆ విధంగా.